ప్రతి ఒక్కరి దగ్గర లాంగ్ మోడల్ మంగళసూత్రాలు అయితే కంపల్సరీ ఉంటాయి. ఈ మధ్య కాలంలో గోల్డ్ జరీతో పాటు సిల్వర్ జరీ అనేది యాడ్ అయ్యింది కదా. ప్రతి సారీకి సిల్వర్ బార్డర్స్ అనేవి దిగిపోయాయి. కానీ మన దగ్గర ఉన్న ఒక్క మంగళసూత్రాన్ని ఎన్ని అవుట్ఫిట్స్ మీద మనం ట్రై చేస్తామో మనకైతే తెలుసు. సూట్ అయినా సూటబుల్ అవ్వకపోయినా అదే మంగళసూత్రం అన్ని అవుట్ఫిట్స్ మీద అయితే మనం యూజ్ చేస్తాము. కొంతమంది వెస్ట్రన్ వేర్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు, జీన్స్, స్కర్ట్స్ అలాంటివి వేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే లాంగ్ మంగళసూత్ర ప్రతిదానికి మనకు సూటబుల్ అవ్వదు కదా. ఒకవేళ మీకు షార్ట్ మంగళసూత్ర తీసుకోవాలి, షార్ట్ మోడల్ మంగళసూత్ర డైమండ్స్ లో తీసుకోవాలని మీరు అనుకుంటే నా సజెషన్ ఏంటంటే రోజ్ గోల్డ్ ప్రిఫర్ చేయకుండా ఓన్లీ ఎల్లో గోల్డ్ లోనే తీసుకోండి. ఎనీ అవుట్ఫిట్స్ కి అయితే మ్యాచ్ అయ్యేది మనకి ఎల్లో గోల్డే. ఒకవేళ మీరు డైమండ్స్ లోనే తీసుకోవాలి షార్ట్ మంగళసూత్ర అనుకుంటే డైమండ్స్ తక్కువ ఉన్నవి గోల్డ్ ఎక్కువ ఉన్నది అయితే తీసుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మీరు రీసేల్ వాల్యూ అనేది చెక్ చేసుకుంటే డైమండ్ టు డైమండే మనకు 100% అయితే వస్తుంది. మీరు డైమండ్ ఇచ్చేసి గోల్డ్ తీసుకోవాలనుకుంటే 85% అయితే వస్తుంది. అప్పుడైతే 4-5 సార్లు ఆలోచించి అయితే తీసుకోండి. అది యూజ్ అవుతుంది అంటేనే తీసుకోండి.